సనాతన ధర్మ పరీక్షకుడు, హిందూ సామ్రాట్, గిరిల్లా యోధుడు, సర్వ మానవాళికి దిక్సూచి చత్రపతి శివాజీ జయంతి కార్యక్రమం రంగారెడ్డి జిల్లా కందుకూరు మండలం గుమ్మడవెల్లి గ్రామంలో ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని మాజీ సర్పంచ్ గౌరవ ప్రభాకర్ మాట్లాడుతూ 17 సంవత్సరాల చిరుపాయంలోనే యుద్ధం చేసి కోటలను గెలుస్తూ మొఘల్ సామ్రాజ్యాన్ని ఎదిరించి వారి దురాగతాలను చరమగీతం పాడి భారతదేశ చరిత్రలో మరాఠా సామ్రాజ్యాన్ని స్థాపించిన వ్యక్తి చత్రపతి శివాజీ. భారతదేశంలో చరిత్రలో అక్షరాలతో లెక్కించబడుతున్న పేరు వింటే భారతావని పులకరించిపోతుంది. హిందూ మతం తెలియబడుతుంది. మొఘలీల మతాన్ని దాడులను ఎదుర్కొని రక్షింపబడుతున్న ఘనత మరాఠా యోధుడు దక్కుతుంది. శివాజీ పేరు ఎంతో ఉత్సాహంగా శివాజీ తన పరిపాలన, దేశ సంస్కృతి వంటి ప్రాంతము, భాషలకు మద్దతిచ్చారు. అన్ని మతాల వారిని సమానంగా చూశారు. ముస్లింల రాజ్యంలో అనేక తిరుగుబాట్లు చేశారు. అన్ని మతాల వారిని సమానంగా చూశారు. తన రాజ్యాంగంలో ఉన్న ముస్లింల పట్ల అపార గౌరవాన్ని ప్రదర్శించారు అని మాట్లాడడం జరిగింది. ఈ కార్యక్రమానికి గ్రామ పెద్దలు, యువకులు, వివిధ సంఘాల నాయకులు పాల్గొని శివాజీ విగ్రహానికి పూలమాలలతో సత్కరించి విజయవంతం చేయడం జరిగింది. అదేవిధంగా సాయంత్రం చత్రపతి శివాజీ శోభయాత్ర గ్రామంలో కులాలకు మతాలకు అతీతంగా పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేయడం జరిగింది.
జై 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 శివాజీ! జై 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 భవానీ! జై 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 శివాజీ! జై చత్రపతి శివాజీ మహారాజ్ की జై! బోలో చత్రపతి శివాజీ మహారాజ్ की।
యువకులు, అదేవిధంగా ముఖ్య కార్యకర్త, ముఖ్య ఉద్దేశపూర్వకంగా ఏబీవీపీ గౌలి విజేంద్ర గౌడ్ యువత ముందుండి నడిపించేందుకు వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు. మరియు అన్ని కార్యక్రమాలు మరియు ఈ కార్యక్రమానికి గ్రామ పెద్దలు సహకరించినందుకు ప్రతి ఒక్క ఏంటంటే అన్ని డొనేట్ మీ ముందు మన ప్రతి ఒక్కదానికి ఎంతో కొంత డొనేట్ చేసి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు మరియు వారికి ధన్యవాదాలు. సాయంత్రం కూడా శోభయాత్ర ఉంది కాబట్టి ఈ కార్యక్రమానికి సుమారు 100 నుంచి 150 మంది శోభయాత్ర ఉంది. కాబట్టి ఏంటంటే ఓన్లీ రోడ్డు పైన విగ్రహంతో తీసుకొని రావాలంటే ఎవరికి ఉద్దేశం ఏం కులాలకు మతాలకు అతీతంగా లేదు. కాబట్టి మన శివాజీ మహారాజు అతడు అప్పుడు 1930 సంవత్సరంలో జన్మించడం జరిగింది. కాబట్టి మన హిందూ దేశం గురించి అతను చేసిన త్యాగాలు మనం మరవలేము. కాబట్టి వాళ్ళకు వారసులంగా మనం తెలుగు జాతి ముద్దు బిడ్డగా, హిందూ జాతి ముద్దు బిడ్డగా మనము దాన్ని సద్వినియోగం చేసుకుంటూ దీన్ని రాబోయే కాలంలో ఇంకా ముందు ముందుకు చాలా దిగ్విజయంగా ఘనంగా చేయాలని కోరుతున్నాను. కాబట్టి ఈ కార్యక్రమాన్ని ముఖ్యంగా ఉద్దేశపూర్వకంగా గౌని విజయేంద్ర గారు మాట్లాడాలని కోరుతున్నాను. అధ్యక్షుడు అతనితో మాట్లాడ
మహారాజ్ की జై. ముందుగా అందరికీ చత్రపతి శివాజీ మహారాజ్ యొక్క జయంతి శుభాకాంక్షలు. మనం ఎప్పటి నుంచో 3-4 సంవత్సరాల నుంచి అనుకుంటాం మన గ్రామంలో విగ్రహం ఏర్పాటు చేయాలని. ప్రచారం అనుకోవడమే ఉంది తప్పించి పెట్టడం అనే ఉద్దేశం ఉన్నా కానీ ఎవరు ముందుకు రాకపోవడం కానీ, జాగ లేకపోవడం కానీ ఈ యొక్క సమస్య ఉంది. కాబట్టి జల్దీ వీలైనంత తొందరగా వచ్చేసారి వరకన్నా విగ్రహం కోసం ఒక జాగా చూసుకొని విగ్రహం ఏర్పాటు చేసి ఘనంగా మనం కూడా ఒకసారి విగ్రహ శివాజీ జయంతి ఇలానే జరుపుకోవాలని కోరుకుంటున్నాం. ప్రతి ఒక్కరూ మాకు సహకరించినటువంటి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. ఎప్పుడు చేయని విధంగా ఈసారి చేద్దామనే ఆలోచనతోని మా ప్రతి ఒక్కరు సహకరించారు. అదేవిధంగా ఊరంతా కాషాయం జెండాలు కానీ, విగ్రహం కానీ, ఈ విధంగా ఇప్పుడు చేయడం కానీ, డీజే కానీ, ప్రతి ఒక్కరి చిన్న పిల్లలు ఇంటర్, 10th inter నుంచి మొదలు పెడితే వాళ్ళందరిలో కూడా ఒక హిందుత్వ భావజాలం ఏర్పడాలని, ప్రతి ఒక్కరు కూడా మన మతానికి ఎవరైనా అడ్డు వచ్చినప్పుడు కానీ వారికి తిరిగి ప్రత్యర్థించే ఉండాలని చెప్పి ఈ యొక్క కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. మాకు సహకరించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు.
ఇప్పించేటట్టు చేద్దామని అనుకుంటున్నాం. దానికి అందరు గ్రామ ప్రజల సహకారం తీసుకొని ముందుకు వెళ్తాం. అదేవిధంగా ఈ రోజు శోభయాత్ర ఉంటుంది సాయంత్రం. ప్రతి ఒక్కరూ అందరు రావాల్సిందిగా కోరుతున్నాం. శ్రీ శ్రీ చత్రపతి శివాజీ మహారాజ్ కి.
ఎవరైనా.